గుంటూరు పశ్చిమ నియోజకవర్గ క్యాడర్ మొత్తం కూడా అందరం బయలుదేరి ఈ మేళాకి రావడం జరిగింది. నాయకులు అదే విధంగా కార్యకర్తలతో ఈ రోజు ఈ ప్రాంగణాన్ని విజిట్ చేయాలి అని అనుకున్నాము. ఇక్కడ మన మహిళలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, అదే విధంగా దేశ వ్యాప్తంగా ఉన్న మహిళలు వాళ్ళ వాళ్ళ ప్రదర్శనలతో, వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులతో ఇక్కడికి సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి వాళ్ళ ఒక ఎంటర్ప్రైనర్స్ గా ఎదుగుతున్న క్రమాన్ని ఎంకరేజ్ చేయాలి అన్న ఒక సదుద్దేశంతో ఈ రోజు మోస్ట్లీ నాకు తెలిసి తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నాయకులు, అదే విధంగా కార్యకర్తలు కనిపిస్తున్నారు. అందరం కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం వల్ల ఇక్కడ ఉన్న మా మహిళలందరినీ కూడా ప్రోత్సహించాలి, ఎంతో కొంత తోచినంత కొనుగోలు చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలి అనే ఒక సంకల్పంతో మేమందరం కూడా ఇలా బయలుదేరి రావడం జరిగింది. అదే క్రమంలో మరి ప్రతిష్టాత్మకంగా 307 స్టాల్స్ తో ఎప్పుడు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి ఒక మేళా జరగని విధంగా కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి సౌజన్యంతో, వారి యొక్క అశేష కృషితో ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం, ఈ మేళాని జరుపుకోవడం, అది కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించుకోవడం, అందుకు అనుగుణంగానే అశేష ఆదరణ మనకి చుట్టుపక్కల గ్రామాల నుంచి, అదే విధంగా గుంటూరు ప్రాంత ప్రజల నుంచి దీని మీద ఆదరణ మనకి దొరకడం అనేది చాలా అదృష్టంగానే భావించవచ్చు. ఇక్కడ మహిళలు అందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళు చాలా మంది వస్తున్నారు. స్పందన చాలా బాగుంటుంది. మేము ఎంతో లాభపడుతున్నాము దీనివల్ల. ఇలాంటిది ఎక్కడా కూడా జరగలేదు. మేము ఎప్పుడో మా ఆంధ్రప్రదేశ్ దాటి వేరే వేరే ఊర్లకి వెళ్ళి, రాష్ట్రాలకు వెళ్ళి పెట్టుకునే వాళ్ళము. అలాంటిది ఇంత గొప్పగా ఇక్కడ జరగడం అనేది నిజంగా చాలా మంచి అవకాశంగా భావిస్తూ కొంతమంది మహిళలు కృతజ్ఞతతో వాళ్ళు ఆనంద బాష్పాలు కనిపిస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఈ 10 రోజుల్లో జరిగే వాళ్ళ వ్యాపారం ప్రతి ఒక్కరు లక్పతి దీదీగానే 10 రోజుల్లోనే బయటికి వెళ్లే పరిస్థితి కూడా కనిపిస్తుంది. చాలా సంతోషం. ఈ సందర్భంగా మహిళలందరి తరపున, ఇక్కడ మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలందరి తరపున కూడా గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అదే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ప్రతి ఒక్క మహిళ తరపున కూడా మేము చెప్తున్నాము. అన్ని స్టాల్స్ ని విజిట్ చేసి మేమందరం కూడా ఇంకేదైనా సమస్యలు ఉన్నాయా, ఎలాగా ఇది ముందుకు తీసుకెళ్లాలి అని కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో సెలవులు ఇచ్చిన పరిస్థితుల్లో రద్దీ మరింత పెరగబోతూ ఉంది. దాని నిమిత్తం ట్రాఫిక్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా వాటిని సమన్వయపరుచుకుంటాము. ఇక్కడ త్రాగునీరు, ఫుడ్, టాయిలెట్స్ అన్ని కూడా చాలా బాగున్నాయని కూడా చెప్పడం జరిగింది. అయితే మా నాయకులు గమనించిన మేరకు కొంత మెడికల్ ఎయిడ్ కూడా ఉంటే చాలా బాగుంటుంది అని మా దృష్టికి తీసుకురావడం జరిగింది.
స్థానిక డివిజన్ ప్రెసిడెంట్ అయిన గాలం వెంకటేశ్వరరావు గారు ఈ ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. దాని విషయంగా కూడా మేము త్వరలోనే తీసుకొచ్చి ఈ సాయంత్రానికో రేపు పొద్దునకే ఒక మెడికల్ ఎయిడ్ ని, అసిస్టెన్స్ ని ఇక్కడ ఏర్పాటు చేస్తాము. మహిళలందరూ కూడా చాలా సౌకర్యంగా ఇవాళ వాళ్ళ ఈ యొక్క కృషిని ముందుకు తీసుకెళ్లాలి అన్న ఒక మంచి సంకల్పంతో వచ్చినందుకు వాళ్ళకి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా మహిళ యొక్క ఎంపవర్మెంట్ మీద దృష్టి పెట్టింది కాబట్టి ఆ విధంగానే అడుగులు వేయబోతూ ఉన్నాము. ఈ సందర్భంగా చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, నాతో పాటు తరలి వచ్చిన మా నాయకులకి, కార్యకర్తలకి, అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ సెలవు.
రాష్ట్రం ఏర్పడి.